అందరికీ వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి అపొస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడును గాక. ఎంత అద్భుతమైన వాక్యం ప్రియులారా. మనం ఆరాధించేటువంటి దేవుడు, మనము పూజించే దేవుడు, మనము కొనియాడుచున్నటువంటి దేవుడు ఎలాంటి వాడు అంటే కనికరము చూపించే తండ్రి ఈయన. మన బంధువులు కనికర పడకపోవచ్చు, మన స్నేహితులు కనికర పడకపోవచ్చు, మన పాలివారు కనికర పడకపోవచ్చు, మన పరిచయస్తులు కనికర పడకపోవచ్చు, అధికారులు మన మీద కనికరము చూపించకపోవచ్చు. కానీ సృష్టికర్త అయినటువంటి దేవుడు కనికరము చూపించే తండ్రి మనకున్నాడని గుర్తుపెట్టుకోవాలి మనం. రెండవ విషయం ఏంటంటే సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు. ఈరోజు అనేకమైన కష్టాల గుండా నీవు ప్రయాణం చేస్తున్నావు కావచ్చు. తల్లిదండ్రుని కోల్పోయి ఉండొచ్చు, స్నేహితులను కోల్పోయి ఉండొచ్చు, మిత్రులను కోల్పోయి ఉండొచ్చు, బంధువులను కోల్పోయి ఉండొచ్చు. ఇలాంటి వేదనాభరితమైన దుఃఖకరమైన పరిస్థితుల్లో నీవు కృంగిన స్థితిలో ఉండొచ్చు. కానీ నువ్వు నమ్మిన లేదా మనం నమ్మిన ఈ దేవుడు తండ్రిగా ఉంటూ మనల్ని ఆదరించే దేవుడు అని ఇక్కడ చూస్తున్నాం. ఆదరణను అనుగ్రహించే దేవుడు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడును గాక. ఎక్కడ ఇద్దరు లేక ముగ్గురు నా నామమున కూడి ఉంటారో వారి మధ్యలో ఉంటాన దేవుడు ఈయన. కాబట్టి ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ఎప్పుడు ఈ దేవుడు మనకు తోడుగా ఉండి ఆదరిస్తాడు అంటే మన ఇంట్లో కుటుంబ ప్రార్థన జరిగించుకోవాలి మనం. అప్పుడు మన మధ్యలో ఉంటాడు, మన మధ్యలోనికి వస్తాడు, ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు, బలపరుస్తాడు. ఇంతవరకు మన ఇంట్లో కుటుంబ ప్రార్థన లేకపోతే ఈరోజైనా ప్రభువా నన్ను క్షమించని క్షమాపణ వేడుకొని కుటుంబ ప్రార్థన జరిగించుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. అందరికి వందనాలు.